నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈసారి సెంట్రల్ నుంచి వెల్లంపల్లి గారు నిలబడుతున్నారు ఫర్ the first time. Vellampalli గారు ఇక్కడ గెలిచే అవకాశం ఉందంటారా? అసలు ఆయన గెలవడానికి దోహదపడే అంశాలు ఏంటి?
వెల్లంపల్లి గారు ఫస్ట్ టైం కాదు, ఆయన 3 టైమ్స్ కంటెస్ట్ చేశారు వేరే కాన్స్టిట్యూన్సీ.
కానీ ఇక్కడ చేయడం ఇది first.
He have election knowledge. And కొత్త నియోజకవర్గాల్లో ఇక్కడికి వచ్చేసరికి సెంట్రల్ నియోజకవర్గంలో కొత్తగా పోటీ చేస్తున్నారు. అంటే విజయవాడ యాక్చువల్గా విజయవాడ అంతా ఒకటే, మనం ముగ్గురుగా విడగొట్టాం, పశ్చిమం, సెంట్రల్, తూర్పు అని.
అవును.
ఇక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. ఎందుకంటే గత ఎన్నికల్లో bondauma ఉమామహేశ్వరరావు గారికి వచ్చిన 27,000 చిల్లర ఓట్లను దాటి ఇక్కడ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేసింది. కాబట్టి అప్పటికి జగన్ గారు ఏమీ చేయలే, ఒకసారి చూడమన్నారు పరిపాలన. పరిపాలన చూశారు, ప్రతి ఇంటికి పథకం వెళ్ళింది, ఏదో ఒక సంక్షేమ పథకం వెళ్ళింది. డివిజన్స్ మీరు చూడండి, ఇక రోడ్స్ చూడండి, రోడ్స్ అన్నీ డెవలప్ అయినాయి. నెక్స్ట్ ఇమీడియట్ యాక్షన్తో అన్ని చర్యలు కూడా ఇక్కడ చేపట్టడం జరుగుతుంది పూర్వం నుంచి.
ఇప్పుడు సెంట్రల్లో చూసుకుంటే ఎక్కువ శాతం నీటి ప్రాబ్లం ఉంది, అలాగే డ్రైనేజ్ ప్రాబ్లం ఉందని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు వెల్లంపల్లి గారు రావడం వల్ల ఆ సమస్య తీరుతుందంటారు? ఎందుకంటే గడప గడప కార్యక్రమంలో కూడా మనం చూస్తున్నాం ఆ మాటలు.
యాక్చువల్గా విజయవాడ అన్ప్లాన్డ్ సిటీ, మీకు తెలిసి ఉండొచ్చు. ప్లాన్డ్ సిటీస్ అనేది భారతదేశంలో ఎక్కువ లేవు, తక్కువ ఉన్నాయి. విజయవాడ కూడా అన్ప్లాన్డ్ సిటీయే. దీనికి మనకున్న అవకాశం ఏంటంటే సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి ఒక మురికాల కూడా ఉంది ఇక్కడ మనకి, బుడమేరు సంథింగ్ ఉంది. అంటే ఇక్కడ మనం డ్రైన్ కనుక లిఫ్ట్ సిస్టమ్స్ అన్నీ రెడీ చేసుకుంటే అవుతాయి. అట్లాగే ఆల్రెడీ 33rd డివిజన్లో ఒకటి స్టార్ట్ చేశారు, ఇక్కడ ఏంటంటే పోతున్నాయి.
ఓకే.
వసుదాగా అన్ప్లాన్డ్ సిటీ కాబట్టి ఇప్పుడే మనకి మధ్యలోకి ఈ లైన్స్ వెళ్తున్నాయి కాబట్టి, మళ్ళీ రోడ్స్ అన్నీ పునర్నిర్మాణమై డౌన్లో నేను హైట్ వచ్చినాయి కాబట్టి వెల్లంపల్లి గారు ఇక్కడ వైసీపీ గవర్నమెంట్ వస్తే సచివాలయం పరిధిలో ఉండే క్లాసిఫైడ్ అనమాట, ఒక సచివాలయం పరిధిలో ఉండే రోడ్లని అక్కడ ఉండే సమస్యలను చాలా దగ్గరగా సూక్ష్మంగా తీసుకుని అక్కడ వెంట వెంటనే రెక్టిఫై చేస్తున్నారు. అంటే ఇదేంటంటే గ్రామ పరిపాలనలాగా అనమాట. మన దగ్గరే మన పరిపాలన సెటరేట్ చేసుకుంటున్నాం. అట్లా అన్ని సచివాలయం, 4 సచివాలయాలు వెళ్తే ఒక డివిజన్, అంటే 4 సచివాలయాలు ఎక్కడెక్కడ ఏమున్నాయో అన్నీ కూడా మనకు తెలిసిపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన పరిపాలనా విధానాన్ని, సౌలభ్యాన్ని సూక్ష్మతరం చేశారు, చేతుల్లోకి తెచ్చేశాడు డైరెక్ట్గా. పథకాలు కానీ, మంచి కానీ, చెడు కానీ, నాయకులు కానీ, నాయకత్వం కానీ గుమ్మ ముందు తెచ్చాడు. ఇప్పుడు గడప గడప తిరుగుతున్నారు చూసారా మీరు. ఎమ్మెల్యేని చూడాలంటే సంవత్సరం బట్టి పూర్వం ఇంటికాడ గేట్లు కాడ తిరగాలి. ఇప్పుడు ఎమ్మెల్యే మన దగ్గరికి వస్తున్నారు. ప్రజల పాలనని పెట్టి అక్కడ కూర్చొని పిలుస్తాం కాదు, డైరెక్ట్ నువ్వు నేనే. అదే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. వాళ్ళు ఏమనంటే నేను మీకైనా మంచి చేస్తే నాకు ఓటేయండి. నిజంగా ఇవాళ మాకేదైనా పథకం రాపోయినా మా ఇంటి పక్కన పాపం చాలా పథకాలు అవసరమైన ఉన్నారు, వాళ్ళకి వస్తున్నాయి, అది చూసి చాలా సంతోషిస్తున్నాం. చంద్రబాబు నాయుడికి అసలు ఎవరికన్నా చేద్దామని లేదు. ఆయన అధికారం ఎక్కగానే ఎన్టీ రామారావు 2 రూపాయలు మేమే తీసేసిన మనిషి, మహామనిషి ఆయన. అందుకని అతని గురించి మనం మాడుకోవాల్సిన అవసరం లేదు.
సార్, ఇప్పుడు వెల్లంపల్లి గారు ఇక్కడ ఆయన రావడం వల్ల ఇక్కడ ప్రజలకు జరిగే కొత్తగా అంటే ఆల్రెడీ ఇక్కడ మల్లాది విష్ణు గారు మీ పార్టీ అంటే వైఎస్ఆర్సీపీ నుంచి చేసే ఉన్నారు. సో ఈయనను దాటుకుని ఆయన చేసే పనులు ఏంటి, ఈయనను మార్చడానికి కారణం ఏంటి?
ఇది ఒక పార్టీ సిటీలో 3 సీట్లు ఉంటే ఒకటి మైనార్టీకి వాళ్ళను ఏదో ఒక కాన్సెప్ట్లో పార్టీ తీసుకొచ్చి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న ఆయనకి ఇక్కడ కూడా బాగా సర్కిల్ ఉంది.
హ్మ్. హ్మ్.
మా అందరితో కూడా మంచి సేవా సంబంధాలు ఉన్నాయి.
హ్మ్.
అట్లాగే మా ప్రస్తుత ఎమ్మెల్యే గారు విష్ణు గారు కూడా వారిని స్వాగతించారు.
హ్మ్. హ్మ్.
కారణం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం శిరోధార్యం. ఎవరికన్నా పార్టీ ఒబీడియంట్గా ఆయన కూడా ఇష్టపడటం జరిగింది.
ఓకే. హ్మ్.
ఇంత పని చేశారు విష్ణు గారు, చాలా పని చేశారు. ఈ పనులన్నీ ఉపయోగపడతాయి. నెక్స్ట్ వెల్లంపల్లి గారిని తీసుకురావడం వల్ల జరిగేది ఏంటని మీరు కొత్తగా క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు వెల్లంపల్లి గారు ఏదైనా డెసిషన్ స్పాట్లో తీసుకునే పరిస్థితి అన్నీ మనం చూస్తున్నాం, మేము పక్కన తిరుగుతున్నాం.
హ్మ్. అవును.
కాబట్టి అది ఆయన యువకుడు, దానివల్ల కూడా కొంచెం అవకాశం ఉంది, ఇంకా చేయగలడు, సత్తా ఉంది, స్పీడ్గా చేయగలడు అలా ఉంది.
హ్మ్. ఇంకా స్పీడ్‌గా అభివృద్ధి జరుగుద్ది. హ్మ్.
నెక్స్ట్
సార్, వెల్లంపల్లి గారి గురించి మిమ్మల్ని స్ట్రెయిట్‌గా అడిగే ప్రశ్న ఏంటంటే, వెల్లంపల్లి గారు వ్యక్తిగతంగా ఎలాంటి వ్యక్తి? ప్రజలతోని అలాగే పార్టీ ఉన్న చిన్న క్యాడర్‌తోని కూడా ఎలా ఉంటారంటే మీరేం చెప్తారు?
వెల్లంపల్లి గారు అనే వ్యక్తి సాదాసీదా మనిషి.
హ్మ్.
ఆయన బిల్డప్ తక్కువ, పని ఎక్కువ.
హ్మ్.
అదే అంటారు కదా,
హ్మ్.
లెస్ టాకింగ్ మోర్ వర్క్.
హ్మ్.
అలా పనిచేసే వ్యక్తి.
హ్మ్.
పని చేసేవాడు ఎక్కడ కూడా ప్రపంచంలో ఓడిపోయిన చరిత్ర లేదు.
హ్మ్.
ఎక్కువ తక్కువలు మాట్లాడడం, చక్కగా జాగ్రత్తగా చూస్తాడు, కేడర్ని గుర్తింపిస్తాడు, పిలుస్తాడు, దగ్గరికి కౌలించుకుంటాడు.
హ్మ్. హ్మ్.
మనిషిని ఏదైనా అతన్ని ఎలా గౌరవించాలో, ఆ వ్యక్తిని ఎలా తీసుకోవాలో మాకు తెలిసిన వ్యక్తిని. 3 టైమ్స్ ఆల్రెడీ కంటెస్టెడ్, మినిస్టర్గా చేశాడు, Experience is there.
ఓకే. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఈ కాన్స్టిట్యున్సీ కూడా అభివృద్ధి చేసేందుకు ఆల్రెడీ అభివృద్ధి పదంలో నడుస్తున్న కాన్స్టిట్యున్సీ ఇంకా ముందుకి జగన్ గారి ఆధ్వర్యంలో ఇంకా ముందుకు వెళ్తుంది.
Thank you.
దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీరు అడిగే ప్రశ్నలో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మీకు టైట్ ఫైట్ ఉంటుందా, టైట్ ఫైట్ ఉంటుందా అని అడుగుతున్నారు.
Sir. హ్మ్.
ఏ రకంగా కూడా ఉండదు.
హ్మ్.
ఎందుకంటే ఓ పక్క ఏమీ పనిచేయని పార్టీ,
హ్మ్.
ఓ పక్క ప్రజల చేతిలో ఉండే పార్టీ, నీ ఇంటి దగ్గరికి వచ్చి మేమేం చేసామో చెప్పగలిగిన పార్టీ ఒకవైపు, ఏమీ చేయకుండా అది చేయాలి ఇది చేయాలని చెప్పే పార్టీ ఒకవైపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు సెంట్రల్ నుంచి 2000 ఇస్తానంటే నమ్ముతారా?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు ఇస్తే నమ్ముతారా ప్రజలు? మీ అంతటా మీరే మీడియా, సోషల్ మీడియా యాక్టివ్ అయి తెలుసుకోవాలి. నమ్మకం ఎక్కడుందో ఓటు అక్కడే ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయి నమ్మకం రాష్ట్రంలో ఉన్న వ్యక్తి, మహిళల్ని ఆదరించే వ్యక్తి, మహిళా సాధికారత ఇచ్చిన వ్యక్తి, నా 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 అంటూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలకు కూడా ఎవరు ఓడించుకున్నా సిద్ధంగా లేరు. ఈ సూత్రం vote to work, vote for work, vote for fan.
నమస్తే మేడం. వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు సెంట్రల్ నుంచి నిలబడుతున్నారు. ఆయన ఇక్కడ గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీ ప్రతి గడప గడప కూడా రావడం జరుగుతుంది. ఎలా ఉంది ఆయన గురించి మీ అభిప్రాయం?
ఆయనే వస్తారన్న, కంపల్సరీ ఆయనే వస్తారు.
హ్మ్.
ఎందుకు 100కి 90% ఆయనే వస్తారు. ఎందుకంటే ఇక్కడ అందరికీ అన్ని పథకాలు వచ్చాయి.
హ్మ్.
అమ్మఒడి పడింది, ఇంకా 40 సంవత్సరాలు అమౌంట్ పడింది, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇచ్చారు, అంత మంచి జరిగింది.
హ్మ్. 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 సో, అంటే ఇప్పుడు వెల్లంపల్లి గారు ఈసారి మొదటిసారి ఇక్కడి నుంచి అంటే ఆల్రెడీ పశ్చిమ నుంచి చేస్తున్నారు. అంతకుముందు కూడా చేస్తున్నారు. సో, ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడి ప్రజలు ఆయన్ని ఎందుకు నమ్మాలంటే ఏం చెప్తారు?
వైఎస్ఆర్ పార్టీని చూసి ఆయన నమ్మాలి అంతే.
హ్మ్. హ్మ్.
జగన్ గారిని పైన జగన్ గారిని చూసి క్యాండిడేట్ ఎవరు అనేది అనవసరం, జగన్ గారిని చూసి మనం ఓటింగ్ వేయాలి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఆల్రెడీ పశ్చిమలో చేస్తున్నారు కదా! ఆయన గురించి మీకేమైనా ఇన్ఫర్మేషన్ ఉందా? ఎలాంటి వ్యక్తి, ప్రజలతోని ఎలా ఉంటారు ఏందనేది?
ఆయన కార్యకర్తలు అందరితో మంచిగా ఉంటారు, ప్రతి ఒక్కళ్ళకి న్యాయం చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన గురించి మనం చెప్పారు, చాలామంది చెప్పారు.
హ్మ్. ఏమని చెప్పారండి?
ఆయన మనం ఆయన దగ్గరికి దేనికి వెళ్ళినా సహాయానికి వెళ్ళినా లేదు అనుకుంటే ప్రతి ఒక్కరు సహాయం చేస్తాడు.
హ్మ్.
ప్రతి ఒక్క మనిషిని పేరు పేరుతో గుర్తుంచుకుంటాడు. ఒక్కసారి చెప్తే ఆయన మైండ్లో ఫిక్స్ అయిపోయింది అది.
ఆహా! అంటే ఆ పేద ప్రజల్ని గాని, ఎవరిని గాని ఆయన ఖచ్చితంగా చూస్తారంటారు.
అవును, చూస్తారు కంపల్సరీ.
హ్మ్.
ప్రతి ఒక్క కార్యకర్తను గుర్తుంచుకున్నారు ఆయన.
హ్మ్.
మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు చూసారు మనుషుల్ని, చూసి ప్రతి ఒక్కరు పేరు పేరున ఏమ్మా బాగున్నారా బాగున్నా పేరుతో పలకరిస్తున్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
అది
సో, ఇప్పుడు ఆయనే ఇక్కడ గెలిచిన తర్వాత ఆయన నుంచి మీరేం ఆశిస్తున్నారు? అంటే ఇక్కడున్న ప్రజలకున్న సమస్యలేంటి? ఆయన గెలిస్తే ఏం చేస్తారని మీరనుకుంటున్నారు?
ఏంటంటే కార్యకర్తలు ఇక్కడ ఉన్న జనాలందరికీ మేలే చేస్తాడమ్మా.
హ్మ్.
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తానన్నారు, ఉపాధి కల్పిస్తానన్నారు.
హ్మ్. అంటే ఇప్పుడు సెంట్రల్‌లో ఉన్న సమస్యలేంటి అసల?
సెంటర్లో ఉన్నాయంటే ఇంకా ఎక్కువ శాతం జాబులు లేవమ్మా పిల్లలకి. పిల్లలు చదువుకొని ఉన్నారు, ఎక్కడ చూసినా జాబులు లేవు.
హ్మ్.
సారు చెప్పాము, నేను గెలిచిన తర్వాత మీకు అందరికీ జాబులు ఇప్పిస్తా, ప్రతి ఒక్కళ్ళు న్యాయం చేస్తాను, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తాను అన్నారు.
హ్మ్. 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 సో, అంటే ఆయన మీద మీకు నమ్మకం ఉందా పూర్తి స్థాయిలో?
నమ్మకం ఉంది, పూర్తి నమ్మకం ఉంది మాకు.
హ్మ్. హ్మ్. పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా చెప్పారంటే చేస్తారా?
కంపల్సరీ చేస్తారు, చేసి తీరుతారు ఆయన.
హ్మ్.
ఆయన మాట ఇచ్చంటే మాట తప్పడు.
హ్మ్. వెల్లంపల్లి గారి గురించి అయితే ఇక్కడ ప్రజలందరికీ కూడా మంచి గుడ్ will ఉందంటారు.
అవును, మెజార్టీ బాగా వచ్చింది ఇక్కడ, గెలటం ఖాయం ఆయన పక్క.
అదే. నమస్తే అండి. మీ పేరు?
నా పేరు కుమారండి.
వెల్లంపల్లి శ్రీనివాస్ గారి గురించి మీ అభిప్రాయం ఏంది? మొదటిసారి ఇక్కడి నుంచి అంటే సెంట్రల్ నుంచి పోటీ చేస్తున్నారు. ఆల్రెడీ పశ్చిమ నుంచి చేస్తున్నారు. అక్కడ గెలుచున్నారు. ఆయన ఇక్కడికి రావడం జరిగింది. గడప గడప కార్యక్రమంలో భాగంగా తిరగడం జరుగుతుంది. ఆయన గురించి మీ అభిప్రాయం ఏంటి? ఎలా?
మా అభిప్రాయం ఏంటంటే సార్, మాకు మంచి వ్యక్తి అని మాకు అభిప్రాయం.
హ్మ్.
మాకు న్యాయమే చేస్తాడనేసి మేము ఆయనకి పోరాడి గెలిపించుదామని మేము పోరాడుతున్నాం.
హ్మ్.
అది మా మంచి వ్యక్తి కాబట్టి.
అంటే మీరు ఒక ఓటర్‌గా ఆయన గురించి ఏం తెలుసుకున్నారు? ఒక ఎమ్మెల్యే మన దగ్గర నిలబడుతున్నారంటే ఆయన గురించి ప్రజలు ఖచ్చితంగా అవగాహన ఉండుంటది. మంచివాడా? కాదా? ప్రజలు మనిషా కాదా? పేదవాళ్ళ దగ్గరికొస్తాడా? రాడా? ఇవి అనేది 3 అంశాలు చూస్తా ఉంటారు. సో, మీరు ఆయన గురించి ఏం విన్నారు?
పేదవాళ్ళ కాడికి వస్తాడని, సహాయం చేస్తాడనేసి నమ్ముతున్నాం మేమైతే.
హ్మ్.
నమ్మి మేము ఈసారి గెలిపించుదామని గట్టిగా పోరాడుతున్నాం.
హ్మ్.
మా అభిప్రాయం అదండి.
అంటే ప్రజల సమస్యలు వినే వ్యక్తేనా అతను?
వినే వ్యక్తే.
హ్మ్.
ఏది చెప్పినా వింటాడు, వింటాడనేసి మాకు నమ్మకం ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకనేసి పేరు పేరుని మంచిగా బాగా పలకరిస్తాడు, బాగా మాట్లాడుతాడు, బాగా మంచి చేస్తాడని చెప్పేసి మాకు నమ్మకం.
హ్మ్. ఓకే.
చేస్తాడని
అంటే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఖచ్చితంగా గెలుస్తారంటారు.
గెలుస్తారని నమ్మకం మాకు.
హ్మ్.
మేము గెలిపిస్తాం. మేము గెలిపించే బాధ్యత మాది, మేము తీసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ రావాలని జగనన్న కోసం పోరాడుతున్నాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా మాకు ఇంపార్టెంట్.
హ్మ్.
తర్వాత ఈయన కోసం గెలిపిస్తాం మేము. అది
ఓకే. Thank you అండి.
జై జగన్, జై జై జగన్, జై జై జగన్.
జై జగన్, జై జగన్. అది.